Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే 10th degree అర్హతతో 8704 పోస్టులు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా సిద్ధం కావాలనేది కూడా మనం చూసినట్లయితే ఇక్కడ కేంద్ర హోంశాఖ ఇంటెలిజెన్స్ బ్యూరోలో 8704 పోస్టుల భర్తీకి వేర్వేరుగా నోటిఫికేషన్ విడుదల చేసింది. 10th అర్హతతో 4987 పోస్టులు ఉండగా డిగ్రీ అర్హతతో 3717 పోస్టులు ఉన్నాయి. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 10th అర్హత గల 4987 పోస్టులకు ఆగస్టు 17 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రాంతీయ భాషలో చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చి ఇంటెలిజెన్స్ పనిలో ఫీల్డ్ అనుభవం ఉండాలి. అదేవిధంగా అభ్యర్థుల వయసు 18 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ గల అభ్యర్థులకు వయోపరిమితితో సడలింపు అనేది కలదు. అభ్యర్థులను రాత పరీక్ష tier 1, descriptive test tier 2, interview tier 3, documentation verification, medical verification ఆధారంగా ఎంపిక చేస్తారు. సో అదేవిధంగా పరీక్ష విధానం చూసుకున్నట్లయితే 100 మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. పరీక్ష సమయం గంట. ప్రతి తప్పు సమాధానానికి పావు మార్కు కోత విధిస్తారు. జనరల్ అవేర్నెస్, కాంపిటేటివ్ యాప్టిట్యూడ్, అదేవిధంగా numerical, analytical, logical ability and reasoning, అదేవిధంగా next English language, general studies నుంచి ప్రశ్నలు వస్తాయి. డిస్క్రిప్టివ్ టెస్ట్ 50 మార్కులకు అర్హత పరీక్ష అనేది నిర్వహిస్తారు. పరీక్ష వ్యవధి గంట, ఇంటర్వ్యూ 50 మార్కులు నిర్వహిస్తారు. దరఖాస్తు ఫీజు వచ్చేసి ఇక్కడ 100 రూపాయలు, ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి 550 రూపాయలు. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్ మెన్లకు 550 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఎస్, ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డిగ్రీ అర్హతతో కేంద్ర హోంశాఖ 3717 assistant central intelligence officer grade 2 పోస్టులు భర్తీ చేయనుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 10. అభ్యర్థులకు టైర్ 1, టైర్ 2 ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. పరీక్ష విధానం చూసినట్లయితే రాత పరీక్ష 100 మార్కులకు నిర్వహిస్తారు. Current affairs, general studies, numerical aptitude, logical reasoning, అదేవిధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ నుంచి ప్రశ్నలు అడుగుతారు ఫ్రెండ్స్. పరీక్ష వ్యవధి గంట. ఓకే, టైర్ 2 పరీక్ష 50 మార్కులు నిర్వహిస్తారు. ఎస్ఐ 20 మార్కులు, అదేవిధంగా ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్ 10 మార్కులు, 2 లాంగ్ ఆన్సర్స్ టైప్ క్వశ్చన్స్కు 20 మార్క్స్ అనేది నిర్వహిస్తారు. పరీక్ష వ్యవధి గంట, ఇంటర్వ్యూ 100 మార్కులు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. దరఖాస్తు ఫీజు వచ్చేసి 100 రూపాయలు అనమాట. ప్రాసెసింగ్ ఫీజు 550. ఎస్సీ, ఎస్టీ మహిళా అభ్యర్థులకు ఫీజు చెల్లించిన అవసరం లేదు, కేవలం ప్రాసెసింగ్ ఫీజు చెల్లిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి అప్డేట్స్ విద్యా ఉద్యోగానికి సంబంధించి రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.